భగవాన్ విష్ణుమూర్తి, నారద మహర్షి ఇద్దరు భూలోకం వస్తూ ఉండగా మార్గమధ్యములో ఒక కాకులు జూరని కారడవి, చీమలు జూరని చెట్టడవి, ఒక దట్టమైన అడవి మధ్యలో ఒక మధురమైన పళ్ళ చెట్టు కనబడింది నారద మహర్షికి. నారద మహర్షి విష్ణుమూర్తిని ఇలా అడుగుతారు, ఏమిటి స్వామి మీ లీలలు? ఆ మధురమైన పళ్ళ చెట్టు ఊరి మధ్యలో ఉంటే జనాలు, పక్షులు, జంతువులు, చీమలు అన్నీ తిని బతుకుతాయి కదా. ఆ మధురమైన పళ్ళ చెట్లను వృధాగా పడిపోతున్న అడవి మధ్యలో పుట్టించి అవి ఆ పళ్ళన్నీ కూడా నేలపాలైపోతున్నాయి, ఏమిటి ఈ లీల అని అడుగుతారు. అప్పుడు విష్ణు భగవానుడు చిరునవ్వుతో నవ్వుతూ, నారద, ఆ చెట్టు పూర్వజన్మ యొక్క వృత్తాంతం చెప్తాను విను అనేసి ఇలా చెప్తారు. ఆ చెట్టు పూర్వజన్మలో ఒక పిసినారి అయిన పండితుడై ఉండేనంట. అతను పండితుడుగా ఉండి కూడా ఎవరికి ఏది బోధించలేదంట. ఏ ఒక్కరితో తన విద్య పంచుకోలేదు, తన జ్ఞానాన్ని పంచుకోలేదు, ఒక్కరికి కూడా విద్యను అందించలేదు. అలాగే తన వద్దనే ఆ విద్యనంతా, ఆ జ్ఞానాన్నంతా ఉంచుకొని అలాగే మరణించాడంట. కాబట్టి దాని ఫలితమే ఇప్పుడు ఆ చెట్టు మధురమైన పళ్ళతో పుట్టినప్పటికీ కూడా ఆ పళ్ళు ఎవరికీ ఉపయోగపడకుండా నేలపాలైపోతున్నాయి అని భగవానుడు చెప్పాడంట. అంటే ఈ కథను బట్టి మనకు దీంట్లో ఉన్న నీతి మనకు అర్థమైంది ఏమిటంటే, మన దగ్గర ఏ విషయమైనా మనకు ఇతరులకు పనికొచ్చేది ఏది ఉన్నా కూడా మన దగ్గర ఉన్న మంచిని ఇతరులతో పంచుకోవడము, వారికి అవసరమైనది దానం చేయడము, వారికి మంచి మార్గము, అందరికీ మంచి మార్గం చూపించడము, మంచి బుద్ధి కలిగిన వారు ఇతరులకు బుద్ధి నేర్పించాలి, మంచి తెలివితేటలు ఉన్నవారు ఇతరులకు తెలివి నేర్పించాలి, డబ్బులున్నవారు కొంత డబ్బు పేదవారికి దానం చేయాలి. ఏది ఎవరి దగ్గర ఉన్నా కూడా అది ఇంకొకరితో పంచుకోవడము అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మళ్ళీ వచ్చే జన్మకది మంచి ఫలితంగా వస్తుంది అని మనకి ఈ కథను బట్టి తెలిసింది. సో ఫ్రెండ్స్, మనందరము ఆ విధంగా చేసి భగవంతుడి కృపకు పాత్రలమవుదాము. జై శ్రీకృష్ణ.